ఉమ్, చెప్పు.
మమ్మీ, కొత్త బాటిల్ గురించి చూడు.
ఉమ్. కొత్త బాటిల్ కొనిచ్చిందా మమ్మీ? సూపర్ ఉంది డాడీ. అది ఓపెన్ చేసి చూపించమ్మా. వావ్, క్లోజ్ చేయి. వావ్, సూపర్ ఉంది బాటిల్. ఇంకా ఉమ్.
ఇంకా ఇది అక్క బాటిల్.
ఏది?
ఇది అక్కడి.
అది అక్క బాటిలా?
చూడండి.
ఉమ్.
అక్క కుండమా?
ఉమ్.
అక్క కుండి పట్టు.
అక్కకి ఫస్ట్ ఉందా బాటిలు?
ఆ,
ఉమ్. మరి అయితే అక్కకి కొనకూడదా?
వద్దు.
అలా అనకూడదు, తప్పు. అక్కకి నీకు ఇద్దరికి రెండు పట్టుకొని నుంచి.
నీ పని కొట్టే, నీ పని కొట్టే
ఉమ్. ఉమ్.
కొనేసిరి.
ఉమ్, సరే.
అమ్మ, ఎట్ట బోప చేసిరి?
ఇదా? ఇది కవర్ తీయాలి. ఇది అక్కనే ఓపెన్ చేయనిద్దాం, లేకపోతే అక్క కోపం వస్తుంది మళ్ళీ. బాయ్ చెప్పు ఇక ఫ్రెండ్స్కి.
హాయ్.
బాయ్.
బాయ్.